హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to our channel Kavayini అండి. గారె వేయడం ఎలాగో చూడండి, ఎంత రౌండ్గా వచ్చిందో గారె. గారె కన్సిస్టెన్సీ పిండిని బట్టి కూడా ఉండిద్దండి, నూనె ఎక్కువ పీల్చడం తక్కువ పీల్చడం. ఇప్పుడైతే బాండి ఎక్కిచ్చేసి వేడెక్కిన తర్వాత గారెని అయితే రౌండ్గా చేసేసి వేసేసానండి. ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి, రౌండ్ షేప్ అండి, ప్లఫీ ప్లఫీగా వస్తాయి. ఇదిగోండి, ఇంకేముంది, రెండు వైపులా కాల్చుకొని చూడండి ఎలా పొంగుతుందో నూనె అయితే. రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోండి. చూడండి, నేనైతే కాల్చి చూపిస్తాను మీకు ఎట్లా ఉందో. ఇదిగోనండి, రెండు వైపులా తిప్పుకోవాలండి కొంచెం సేపు ఆగిన తర్వాత. ఇదిగోనండి, దీంతో మేమైతే మా ఇంట్లో ఇది అవైలబుల్ ఉందండి. మీకైతే చిల్లుల గరిటె ఉన్న దాంతో కూడా తిప్పుకోవచ్చండి. ఎర్రగా అయ్యే వరకు తీసుకొని ప్లేట్లో ప్లేట్లో వేసేసుకోండి. దీంట్లోకి గారెలోకి చికెన్ కర్రీ అయితే సూపర్ ఉండిద్దండి.